Welcome to Lal's world. Listen, observe, learn with fun. ఈరోజు అయితే మీకు తమిళనాడు స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను, vathakozhambu. Vathakozhambu prepare చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు: వత్తల్ లేదా సుండుక్కాయలు 50 గ్రామ్స్, కుళంబు పౌడర్, మిర్చి పౌడర్, జీలకర్ర పౌడర్, తాలింపు దినుసులు, కొద్దిగా జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక టొమాటో, ఒక ఆనియన్, 3 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, మిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 5 టీ స్పూన్ల ఆయిల్, కొంచెం చిటికెడు మెంతులు, 1 ఇంచు బెల్లం తీసుకోండి. స్టవ్ మీద బాండి పెట్టి ఇందులో 4 టీ స్పూన్ల ఆయిల్ వేయండి. ఇందులో తీసుకున్నటువంటి సుండక్కాయలు కూడా వేసి కలర్ మారే వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నూనెలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి ఇందులో చిటికెడు మెంతులు వేయండి. అవి చిటపటలాడిన తర్వాత తాలింపు గింజలు వేయండి. ఆ తరువాత పావు టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించండి. ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేయండి. వేసి కలపండి. నూనెలో ఇంగువ అనేది వేగాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ కుళంబు మసాలా పౌడర్, పావు టీ స్పూన్ కారం వేసి చక్కగా వేయించండి. ఇందులోకి కట్ చేసుకున్నటువంటి టొమాటో ముక్కలు, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కలపండి. మూత పెట్టి ఒక నిమిషం తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి కలపండి. 2 నిమిషాల్లో అంతా గుజ్జుగా అయిపోతుంది. ఇందులో ముందుగానే తీసి పెట్టుకున్నటువంటి 250 ml చింతపండు రసాన్ని వేసి గరిటెతో స్ప్రెడ్ చేయండి మిశ్రమాన్నంతటిని. పులుసు అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. పులుసుని ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వండి. ఆ తర్వాత మరుగుతున్నటువంటి పులుసులోకి వేయించినటువంటి సుండక్కాయలు కూడా తీసి కలపండి. గరిటెతో స్ప్రెడ్ చేయండి. పులుసు అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే ముందుగానే ఇంగువ, అన్ని మిర్చి పౌడర్ కానీ కుళంబు పౌడర్ కానీ అన్నీ ముందుగానే మనం వేయించడం వలన మంచి ఫ్లేవర్ అనేది ఇంపార్ట్ అవుతుంది ఈ పులుసుకి. ఇక ఇప్పుడైతే ఒక ఇంచు బెల్లం కూడా వేయండి. ఒక నిమిషం తర్వాత కొత్తిమీర కూడా వేసేసి కలిపి ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. హెల్దీ టేస్టీ vathakozhambu ready. ఈ వత్త కొళంబులోకి నెయ్యి వేసుకొని తింటేనే టేస్ట్ అదిరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. నాకైతే బారిస్టర్ పార్వతీశం అనే లెసన్ గుర్తొచ్చింది 10th క్లాస్లోది. కానీ అది మాత్రం నిజమేనండి, పులుసులోకి ఈ వత్త కొళంబులోకి మాత్రం ఖచ్చితంగా నెయ్యి వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది అలాగా టేస్ట్ బడ్స్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching. సూపర్గా ఉందండి, ఒక్కసారి ట్రై చేయండి. Thank you.